Tanuja గారు మాట్లాడుతూ కళ్యాణ్కితో మీకున్న బాండింగ్ ఏంటి అని అడిగితే, సో హౌస్లో చెప్పాను, బజ్లో చెప్పాను, స్టేజ్ మీద చెప్పాను. So Kalyan is always my best buddy, best friend అని చెప్పాను. సో మంచి ఫ్రెండ్షిప్ మా ఇద్దరి మధ్యలో ఉంది. గేమ్ మేము ఆ హాయిగా ఫ్రెండ్లీగా అందరితో కలిసిమెలిసి ఆడుకుని బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత ఆశ్చర్యపోయాం, అసలు ఇంత నెగిటివిటీ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆ, ఏంటనేది చాలా ఆశ్చర్యపోయాం. అలాంటిది ఏం లేదు, is always my best friend అని తన యొక్క రిలేషన్. నేను ఏదన్నా సరే హౌస్లో ఏదన్నా షేర్ చేసుకోవాలంటే నేను బాగా ఫ్రీగా ఫీల్ అయ్యేది కళ్యాణ్ గారితోనే. సో అలాంటి బా బాండింగ్ ఉంది మా మధ్యలో. సో ఇది ఇప్పుడు చెప్తాను, ఎప్పటికీ చెప్తాను, is always my best friend అని చెప్పడం ఆమె యొక్క ఆ, సంస్కారాన్ని తెలియజేస్తుంది. సో ఆమె ఫ్రెండ్షిప్కి ఇస్తున్న వాల్యూ. సో విన్నరు రన్నరు అనేది secondary, is always my best friend. So త్వరలో కలుస్తానని కూడా చెప్పారు.